ఈ సాఫ్ట్వేర్లో పనిచేసే వాళ్ళ బతుకులు బయటికి కనిపించే అంత అందంగా అయితే ఉండవు. మరీ ముఖ్యంగా software support రోల్లో ఎవరైతే పనిచేస్తున్నారో వీళ్ళ యొక్క బతుకులు మరీ అధ్వానంగా ఉంటాయి. ఏ ఊరుకోబో, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, సాఫ్ట్వేర్ జాబ్ చేసేటోళ్ళు ఎట్లుంటారో తెలుసా? ఏసీలో కూర్చొని పనిచేస్తూ నెలకు వన్ ల్యాక్ రూపీస్ శాలరీ తీసుకుంటూ కొత్త ఇల్లు, కొత్త కారు, జిల్ జిల్ చాలా బిందాసుగా ఉంటారని మీరు అనుకుంటున్నారా? మీరు అలా అనుకోవడంలో తప్పులేదు. ఎందుకంటే సాఫ్ట్వేర్కి software ప్రపంచంలో బయటకు కనిపించే పటారం మాత్రమే మీకు తెలుసు, లోపల లోటరం దాగున్న విషయం చాలామందికి తెలియదు. మీరు ఈ వీడియో మొత్తం చూడండి. సాఫ్ట్వేర్, మరీ ముఖ్యంగా software support రోల్లో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ బ్రతుకులు పైన పటారం లోన లోటారం అని మీరు ఫీల్ అవ్వకపోతే నన్ను అడగండి. అందరికీ నమస్కారం. Welcome to my channel Shiva Talks, it's our talks. సుత్తి లేకుండా సూటిగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ software support రోల్లో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం, ఓకేనా? సో ఈ software support రోల్లో పనిచేసేటోళ్ళకి shifts wise, rotational wise works ఉంటాయి. అంటే ఒక వారం పద్దన పూట పనిచేస్తే ఇంకో వారం మధ్యాహ్నం పూట పనిచేస్తారు, ఇంకో వారం సాయంత్రం పూట పనిచేస్తారు. software support ఎంప్లాయీస్ అందరికీ ఫేవరెట్ షిఫ్ట్ ఇంకోటి ఉంది, దాని గురించి వీడియో చివరిలో మాట్లాడుకుందాం. ఎందుకంటే ఆ షిఫ్ట్ అందరికీ ఫేవరెట్ కాబట్టి, ఓకేనా? సో ఈ షిఫ్ట్లలో పని చేయడం వల్ల ఏమవుతుందో మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు morning shift seven to four o'clock ఉంటుంది. ఈ సెవెన్ టు ఫోర్ ఓ క్లాక్లో వీళ్ళు ఆల్మోస్ట్ మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి లేయాలి. సో సెవెన్ సెవెన్కి ఆఫీస్కి రీచ్ అవ్వాలంటే ఫైవ్ ఫైవ్ థర్టీకి లేయాలి. ఫైవ్ థర్టీకి లేచి ఆఫీస్కి రీచ్ అయ్యి సో వీళ్ళు eight eight thirty or else నైన్కి టిఫిన్ చేస్తారు, ఓకేనా? సో వీళ్ళు లంచ్ టైమింగ్స్ ఒక one o'clock or else two o'clock ఉంటాయి. సో వీళ్ళు మళ్ళీ ఫైవ్ సిక్స్ కల్లా హోమ్కి రీచ్ అవుతారు. ఇక second shift second shift two నుండి టెన్ వరకు ఉంటుంది. ఈ టూ నుండి టెన్ వరకు ఉన్నప్పుడు ఒక వారమేమో ఇక్కడ మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి నిద్రలేస్తున్నారు. ఇప్పుడు టూ టు లెవెన్ షిఫ్ట్లో ఏమవుతుందంటే లెవెన్కే షిఫ్ట్ అయిపోతే వీళ్ళ ఇంటికి చేరే సమయానికి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది. తిని పడుకునేసరికి ఆల్మోస్ట్ టూ ఓ క్లాక్ అవుతుంది. ఆ టూ ఓ క్లాక్ పడుకున్నోడు ఆరు ఏడుకి లేయగలడా? ఖచ్చితంగా లేయలేడు. ఈడు ఏ ఎనిమిదికో తొమ్మిదికో పదికో లేస్తాడు. వీలైతే టిఫిన్ చేస్తాడు, లేదంటే స్కిప్ చేసి డైరెక్ట్గా లంచ్కి వెళ్ళిపోతాడు.
సో ఇక డే షిఫ్ట్, ఈ డే షిఫ్ట్లో ట్రాఫిక్తో యుద్ధం చేసుకుంటూ ఆడ ఆఫీస్కి రీచ్ అవుతాడు, ఆడు టైం టు టైం తింటాడు, ఓకేనా? సో ఈ షిఫ్ట్ల వల్ల ఏం జరుగుతుందంటే మన బ్రెయిన్తో పాటు మన బాడీ కూడా every week or else every month mould అవ్వాల్సి ఉంటుంది. కొందరికి వీక్లీ వైజ్ shifts ఉంటాయి, ఇంకొందరికి మంత్లీ వైజ్ shifts ఉంటాయి, ఓకేనా? సో మన బ్రెయిన్తో పాటు మన బాడీ కూడా ప్రతి వారము లేదా ప్రతి మంత్ మోల్డ్ అవ్వాల్సి ఉంటుంది. సో దీనివల్ల ఏమొస్తుంది మనకి Health issues హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి, ఓకేనా? First number one, first point. ఇక సాఫ్ట్వేర్ జాబ్ అనగానే మనం ఏమనుకుంటాం, వీకెండ్ అయితే పబ్బులు, అమ్మాయితో చిందులు అనుకుంటాం. కానీ ఈ సపోర్ట్ రోల్లో పనిచేసి ఈ సపోర్ట్ ముత్యానికి మండేకు, సాటర్డేకి, సండేకి పెద్ద డిఫరెన్స్ ఉండదు. All days are working days for support role. రోల్లో పనిచేసే వాళ్ళకి వీకెండ్కి వీక్ డేస్కి పెద్ద డిఫరెన్స్ ఉండదు. సో వీడు ఏ సాటర్డేనో సండేనో వీడికి మానిటరింగ్ చేస్తాడు, వీడు ప్లాన్ చేసుకున్న ప్లాన్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకొని వీకెండ్లో కూడా డ్యూటీ చేయాలి, ఓకేనా? సో ఈ మీరేమనుకోవచ్చు, ఈ వీకెండ్లో చేసిన దానికి కాంపాప్ ఇస్తారు కదా బ్రో అనుకోవచ్చు. అవును బ్రో, కాంపాప్ ఇస్తారు నిజమే. అది ఏ బుధవారమో గురువారమో కాంపాప్ ఇస్తారు. ఆ కాంపాప్ రోజు వీడు ఏం చేయగలడు? వెళ్ళి ఫ్రెండ్స్ని కలగలడా? ఆ ఫ్రెండ్స్ యథావిధిగా ఆఫీస్కి వెళ్ళి ఉంటారు. వీడికి పెళ్ళై పిల్లలు ఉంటే ఆ పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళి ఉంటారు. ఇక వీడొక్కడే కూర్చొని చెమ్మా చెక్క ఆడుకోవడానికి తప్ప దేనికి పనికిరాదు ఆ కాంపాప్. అర్థమవుతుందా? ఇక అసలు విషయానికి వస్తే ఈ పండుగలప్పుడు సిచ్యువేషన్ ఎట్లుంటుందో చెప్తానండి. ఇప్పుడు నీకు ఏ సంక్రాంతికో దీపావళికో లేదా వినాయక చవితికో లీవ్ కావాలంటే నువ్వు ఏ రెండు నెలల ముందో నెల ముందో లీవ్ అప్లై చేసి ఉండాలి. అప్పుడు కూడా ఆ లీవ్ నీకు ఇస్తుందన్న గ్యారంటీ ఉండదు. అర్థమవుతుందా? ఈ సపోర్ట్ రోల్స్లో అలా ఉంటుందన్నమాట, ఓకేనా? సో వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, మనం చిన్నప్పుడు మన ఊరు నుండి ఏ కాలేజీకి మన ఊరు నుండి ఏ కాలేజీకి అదర్ సిటీకో ఊరికో వెళ్ళినప్పుడు మనం మన ఊరికి ఆర్టీసీ బస్సులు వస్తే మనం పరిగెత్తుకుంటా వెళ్ళి ఆర్టీసీ బస్సులలో సీట్లో ఖర్చు పేస్తాం కదా, ఈ సీట్ నాదని. సో అట్లా ఈ సపోర్ట్ రోల్లో పనిచేసేటప్పుడు పనిచేసేటోళ్ళు నాకు లీవ్స్ కావాలి, పలానా రోజు లీవ్స్ కావాలి, పలానా పండక్కి లీవ్ కావాలి, పలానా రోజు నా బర్త్డే ఉంది, లేదా పలానా రోజు నాకు వేరే ఫ్రెండ్స్తో అవుటింగ్ ఉంది, ఈ వీటన్నిటికీ ముందుగానే ఖర్చు పేసుకోవాలి. నువ్వు ర్యాండమ్గా డైనమిక్గా లీవ్లు అప్లై చేస్తా అంటే కుదరదు బ్రో. మినిమం వన్ మంత్ ముందైనా ఈ సపోర్ట్ రోల్లో ఉండేటోళ్ళు లీవ్స్కి అప్లై చేసుకోవాలి. ఓకే, సో ఎలాగోలాగా మనం జాయిన్ అయిందే సపోర్ట్ రోల్ కాబట్టి సో మనం ఈ shifts అన్నీ చేయాల్సిందే.
ఇన్ని shifts చేస్తాం. పోనీ ఏ రేంజ్లో అయినా మన hikes మంచిగా ఉంటాయంటే, మన hikes ఈ సపోర్ట్ రోల్లో పనిచేసే వాళ్ళ hikes ఎలా ఉంటాయంటే, మనం ఏ హైదరాబాదో బెంగళూరు చెన్నైలోనో జాబ్ చేస్తున్నాం అనుకుందాం. అక్కడ మన ఇంటి ఓనరు ప్రతి సంవత్సరం పెంచే రెంట్ కంటే మనకు వచ్చే hikes చాలా తక్కువగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఒక ఫ్లాట్లో ఇంటికి అద్దెకున్నాం. మన ఇంటి ఓనర్ ఏం చేస్తాడు, ఎవ్రీ ఇయర్ ఒక టూ థౌజండ్ పెంచుతాడు రెంట్. ఇక్కడ మనకు వచ్చే శాలరీస్ ఎంత హైక్ అవుతాయి అని తెలుసా మీకు? ఏ two percent, three percent, four percent పెరుగుతాయి. ఏ నేను తోపు తురుముగానే అందరూ ఏడు గంటలే పనిచేస్తే నేను పది గంటలు పనిచేస్తాను బ్రో, నాకు మంచిగా hikes hikes వస్తాయి అని మీరు అనుకుంటున్నారా ఫ్రెషర్గా జాయిన్ అయ్యి? అయితే ఇక మిమ్మల్ని ఎవడు నో మిమ్మల్ని ఎవడు బాగు చేయలేడు. వీళ్ళకు కూడా hikes ఎంత తెలుసా? మ్యాక్సిమం ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఆ ఫైవ్ పర్సెంట్ నీ ఇంటి ఓనర్ పెంచిన రెంట్ కంటే తక్కువగా ఉంటుంది. అర్థమవుతుందా? ఎందుకు why bro అంటే this is support role bro, అంతే. సరే, ఇక రోజు ఇక సపోర్ట్ రోల్ అంటేనే ఇక మన వర్క్ మనం చేసుకోవాలి, తప్పదు. సో మన షిఫ్ట్లకి మనం వెళ్ళి మన వర్క్ మనం చేస్తుంటాం. రోజు ఏదో టాస్క్స్, ఇష్యూస్, లేదంటే ఏదన్నా చిన్న చిన్న ఎస్కలేషన్స్, వీటన్నిటినీ చేసుకుంటూ మన పని మనం చేసుకుంటూ పోతాం. ఎప్పుడైనా మనకు బోరు కొట్టి పది నిమిషాలు మన కొలీగ్స్తో, ఓ అందమైన అమ్మాయితో నాలుగు మాటలు మాట్లాడాలన్నా ఈ సపోర్ట్స్ రోల్లో అమ్మాయిలు ఉండరు. ఎందుకుంటారో తెలుసా? ఈ రొటేషనల్ షిఫ్ట్లో అమ్మాయిలు పనిచేయలేరు. అందుకని ఈ సపోర్ట్స్ రోల్స్లో ఈ సపోర్ట్ రోల్స్లో అమ్మాయిల్ని తీసుకోరనమాట. సో నువ్వు ఫ్రెషర్గా జాయిన్ అయ్యే ముందు ఏదో ఎక్స్పెక్ట్ చేసుకుంటూ ఈ సపోర్ట్ రోల్లో అని వచ్చావనుకో, ఏముండదు ఇక్కడ. పైన పటారం లోన లోటారం అంతే. ఇక ఇంతకు ముందు చెప్పుకున్నట్లు ఇక software support రోల్స్లో పనిచేసే వాళ్ళ యొక్క ఫేవరెట్ షిఫ్ట్ గురించి మాట్లాడుకుందాం. అదే నైట్ షిఫ్ట్. ఈ నైట్ షిఫ్ట్ అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో చెప్తా నేను. కొన్ని టీముల్లో ఏమవుతుందంటే నైట్ షిఫ్ట్లో ఏ one hour half an hour time దొరుకుతుంది, వాళ్ళు చిన్న కునుకో లేదంటే ఒక టీ బ్రేక్కో వెళ్తారు. కొన్ని టీమ్స్లో ఎట్లుంటాయంటే కీప్ ఆన్ వర్క్ ఉంటుంది, కీప్ ఆన్ మానిటరింగ్ ఉంటుంది అనమాట. పొరపాటున వీడు ఇట్లా తూగాడా ఖచ్చితంగా ఇక్కడ ఏదో ఒకటి కొంప మునిగి ఉంటుంది. సో పద్దన్నే దానికి సంజాయిషి ఇచ్చుకోలేడు. సో దీనివల్ల వీడు ఏం చేస్తాడు, రాత్రంతా కళ్ళు ఇట్లా ఎగ్గబెట్టి మానిటరింగ్ చేస్తూనే ఉంటాడు. అర్థమైందా? సో ఈ రాత్రిపూట బిజీ బిజీగా వర్క్తో గడిపి డే టైంలో నిద్ర రాక నిద్రతో యుద్ధం చేస్తాడు. ఎందుకంటే రాత్రిపూట నిద్రపోయినట్టు పొగటిపూట మనం నిద్రపోలేం కదా బ్రో. సో దీనివల్ల పొగలపూట నిద్ర కోసం వాడు యుద్ధం చేస్తాడు. సో ఫైనల్గా ఏమవుతుంది, వీడి బ్రెయిన్లో ఫీజులు ఈ ఇస్మార్ట్ శంకర్లో మన రామ్ పోతినేనికి వచ్చినట్లు కిసక్ ఇట్లా వచ్చినట్లు వీడికి పీజులు కిసక్ కిసక్ అంటాంటాయి నరాల్లో. ఒరే బాబు ఇదేమైందిరా బాబు అని చెప్పి వీడు డాక్టర్ దగ్గరికి పరిగెళ్తాడనమాట. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన వెంటనే ఆ డాక్టర్ ఈయన్ని పైనకి కిందకి ఒకసారి చూస్తాడు. చూసి, ఏంటి బాబు నువ్వు నైట్ షిఫ్ట్లో పని చేస్తావా అని అడుగుతాడు. ఈ ఎంప్లాయీ షాక్ అవుతాడు. అదెలా తెలుసు సార్ మీకు అంటాడు. అదే నాకు వస్తున్న కేసులన్నీ ఇలాంటివే, కళ్ళ కింద క్యారీ బ్యాగులు, డైజెషన్ ఇష్యూస్, నో పొట్టతో పొట్టతో ఇబ్బంది పడుతున్న ఎంప్లాయీస్, వీళ్ళందరికీ కామన్గా ఉండే ఒకే ఒక వర్క్ నైట్ షిఫ్ట్. సో వీలైతే తో వీలైనంత తొందరగా ఈ నైట్ షిఫ్ట్ పని మానుకో, లేదంటే మినిమం హెల్త్ టిప్స్ పాటించు అని డాక్టర్ చెప్తాడు. వీడు ఎదురా మరీ నా బతుకు ఇలా ఉంది, సెక్యూరిటీ గార్డ్ కంటే దయనీయంగా నా బతుకుందా అని వీడు ఫీల్ అవుతాడు. ఇక ఫీల్ అయినా చేసేది ఏం లేదు కాబట్టి వీడు అలా చేసుకుంటే వెళ్ళిపోతాడు అనమాట. సో ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఇప్పుడు మీరు చెప్పండి, సాఫ్ట్వేర్ మరీ ముఖ్యంగా software support రోల్లో పనిచేసే వాళ్ళ బతుకులు బ్రహ్మాండంగా ఉన్నాయని మీరు అనుకుంటున్నారా? కింద కామెంట్ చేయండి, ఓకేనా? So my dear support engineers or else who are working on software role, so as soon as possible quit from that project or else follow minimum precautions or else follow minimum health tips. Otherwise your health will be damaged, the result will be effect on your family. A support ముత్యం నీకే చెప్తున్నా, గుర్తుపెట్టుకో. ఈ సపోర్ట్ రోల్స్లో కెరియర్ గ్రోత్ అంతంత మాత్రంగానే ఉంటుంది. సో దీనికోసం నువ్వు రాత్రం బగళ్ళు ఏదో వాడిచ్చే నాలుగు రూపాయల కోసం, I mean four five percent hike కోసం నువ్వు విర్రవీగి పనిచేసి నీ హెల్త్ మీదకి తెచ్చుకున్నావా, నీ ఫ్యామిలీ రోడ్ల పాలే. అందరి పరిస్థితి ఇలా అవుతుందని నేను చెప్పను, కానీ ఆల్మోస్ట్ సపోర్ట్ రోల్లో పనిచేసే వాళ్ళ పరిస్థితి ఇలాగే ఉంటుంది. సో మనం మినిమం హెల్త్ టిప్స్ పాటిస్తూ ఈ సపోర్ట్ రోల్ నుండి వీలైన తొందరగా వేరే ప్రాజెక్ట్కి ఎలా మూవ్ అవ్వాలి దానిపైన ఫోకస్ చేస్తే చాలా మంచిది. సో నేను ఈ వీడియో ద్వారా ఏం చెప్తున్నానంటే, software support రోల్లో పనిచేసే వాళ్ళ బతుకులు అంత అందంగా ఉండవు, చాలా ఇబ్బందులు ఉంటాయి. ఈ ఇబ్బందులు నాకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని అందరూ చూస్తున్నారు కానీ లైక్స్ సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. సో దీనికోసం నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, నా channel one K subscribes reach అయిన వెంటనే నా సబ్స్క్రైబర్స్లో ఒకరికి ఒక గివ్ అవే ఇవ్వాలనుకుంటున్నాను. దీనికి మీరు చేయాల్సింది వెరీ సింపుల్, కింద కామెంట్లో జస్ట్ యాష్ వన్ కే అని టైప్ చేయండి. సో నా ఛానల్ వన్ కేకి రీచ్ అయిన వెంటనే మీకు నేను గివ్ అవే కింద ఒక గిఫ్ట్ ఇస్తాను, ఓకేనా? So that's the end of this video. Thank you all. Thank you.